ఆకులు వాడు మస్తకి వృక్షము వలెను నీరు లేని తోట వలెను అగుదురు. సో పాపం చేసిన వాళ్ళు ఎట్లా అయిపోతారండి? నీరు లేని తోట. ఆ తోట వలన ఉపయోగం లేదు. నీరు లేని తోట వలన మొక్కలు చెట్లు ఇవన్నీ ఏమవుతాయి? ఏదంటే పాదులు ఇవన్నీ పాడైపోతాయి. సో పాపము మన యొక్క ఉద్యానవనములను, అది కుటుంబం కావచ్చు, నీ వ్యక్తిగత జీవితం కావచ్చు, సమాజం కావచ్చు, ఏమవుతుంది? ఇశ్రాయేలీలకైతే సమాజం నీరు లేని తోట వలె అయిపోద్ది. దేవుడు నీ కుటుంబం కొరకు, నీ వ్యక్తిగత జీవితం కొరకు ఆయన ప్లాన్ ఏంటి? ఏదేను తోట వలె ఉండాలని, దేవుని యొక్క తోట వలె ఉండాలని, సమృద్ధి ఉండాలని, ఆహ్లాదభరితంగా విశ్రాంతికరమైనటువంటి విధానంలో ఉండాలని దేవుడు కోరితే, పాపము అనే దానితో నువ్వు జతపట్టినప్పుడు లోకములో ఉండాల్సినది నీ గృహంలోనికి, నీ హృదయంలోనికి చేరి వచ్చినప్పుడు, నీ బుర్రలోకి వచ్చినప్పుడు నీరు లేని తోటలు అయిపోతావట. నీరు లేని తోట అంటే అది నీరు లేని తోట వల్ల ఉపయోగం ఏముంటది? శ్రీశ్రీ గారు నీడలు అనే పద్యం రాస్తూ అందులో అన్నాడు కవితలో, చూడు చూడు నీడలు నీడలు పొగ మేడలు అంటూ అందులో ఒక మంచి ఫ్రేజ్ ఉంటుంది. ఏంటంటే పూలు లేని కాడలు అన్నాడు. కాడలు ఎలా ఉండి దానిపైన పువ్వు లేదనుకోండి, దానివల్ల సుఖం ఏముంటుంది? పూలు లేని కాడలు, నీరు లేని తోటలు, వ్యర్థం. సో పాపము నీలో నీరు లేకుండా చేస్తాం, ఉద్యానవనాన్ని పాడు చేస్తాం. అయితే ఎవరైతే పశ్చాత్తాప పడతారో, ఎవరైతే సరి చేసుకుంటారో, మనం పాడుకున్నట్లుగా ఉన్న పాటున వచ్చుచున్నాను నీ సన్నిధికి ఓ రక్షక అని లగెత్తుకుని వస్తారో, దేవుడు ఆ తోటను పునరుద్ధరిస్తాడు, ఆ కుటుంబాన్ని పునరుద్ధరిస్తాడు.